హలో హాయ్ అండి, జైని సంతోషి కలెక్షన్స్. చూడండి, ఇది వచ్చేసి బెల్ట్. ఈ బెల్ట్ అన్నది చాలా ట్రెడిషనల్, మనకి ఫోల్డబుల్ అన్నమాట. ఓపెన్ చేయి, ఫోల్డబుల్ ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇప్పుడు మనకి అన్ని ఫెస్టివల్సే, రాఖీ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. మనకి రాఖీ వచ్చింది అంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా మనమైనా ఇలా మంచిగా తయారు కావచ్చు. ఇవన్నీ పెట్టేసుకొని లైట్ వెయిట్లో ఇలా చైన్ ఎవరికి చిన్న పిల్లల నుంచి అయినా పెద్దవాళ్ళ వరకు వస్తుంది. ఈ హిప్ బెల్ట్ ఫోల్డబుల్లో ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా ఈజీ క్యారీయింగ్. ఇందులో మనకి గోల్డ్ బెల్ట్స్ అయితే చాలా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 299 ఫ్రీ షిప్పింగ్ అండి. రేట్లు చెప్తున్నాను. ఇది 299 ఫ్రీ షిప్పింగ్. ఇది కాపర్లో ఇలా వచ్చింది చూడండి. ఇది కాపర్లో ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి 250 ఫ్రీ షిప్పింగ్. గోల్డ్ ఇంకా ఉన్నాయి. అండ్ మనకి ఫ్లవర్స్ సిల్వర్ అండ్ గోల్డ్. ఇదిగోండి, లంగా జాకెట్, లెహెంగాలకి, శారీస్కి, హాఫ్ శారీస్కి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. డ్రెస్సెస్ కూడా బాగుంటుందండి, కాకపోతే నేను చెప్తున్నాను. అండ్ ఇందులో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మనకి రోజెస్ అయితే చాలా క్యూట్గా ఉంటాయండి. అసలు ఎంత సేలింగ్ అంటే మన యూట్యూబ్లో షార్ట్లో 8000 వ్యూస్ వచ్చాయి. ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ అయితే వచ్చాయండి ఈ రోజెస్. చూడండి, సూపర్గా ఉంది కదా ఈ రోజు అయితే. అసలు రియల్ రోజ్ లాగానే ఉంటుంది. హెయిర్ మీద పెడితే 5 పీసెస్ వస్తాయి, ఒక బాక్స్ వస్తుంది. ఇది వచ్చేసి 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది ఈ బాక్స్ కూడా. ఈ కలర్ ఎంత ట్రెండీ అంటే ప్రతి ఒక్కరికి ఈ కలర్ శారీ, డ్రెస్ ఏదన్నా ఉంటూనే ఉందండి. ఆల్మోస్ట్ హెయిర్ క్లిప్స్ తెస్తే కూడా ఫుల్గా సేల్ అయిపోయాయి ఈ కలర్. ఇది ఒకటి ఫ్లవర్, ఇది ఈ ఫ్లవర్స్ వచ్చేసి 5 పీసెస్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బెల్ట్. ఇవి హెయిర్వి లక్ష్మీదేవి గోల్డ్ హిప్ బెల్ట్. అండ్ ఇది వచ్చేసి 199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు అన్నీ కూడా రేట్స్ చెప్తున్నాను, కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. 199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అందులో ఇంకొకటి పడ్డది చూడు ఇక్కడ, ఇది రోజ్. ఇవి జస్ట్ ఓన్లీ ఫ్లవర్స్. మన దగ్గర పైన ఇంకా మనం ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ అయినా పెట్టుకొని ఇవి 10 వస్తాయి. 10 మనం కింద సెట్ చేసేసుకోవచ్చు, లేదంటే పైన సెట్ చేసేసుకోవచ్చు. అందులో యాష్ కలర్, ఇదిగోండి యాష్ సిల్వర్ వైట్ అండ్ గోల్డ్లో వచ్చింది ఇది కూడా మనకి. నెక్స్ట్ హెయిర్వి. ఈ హెయిర్ అయితే చాలా అండి బాగుంటుంది. మనకి ఒరిజినల్ హెయిర్కైనా కట్టేసుకోవచ్చు. నెట్ మీద మగ్గం వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి మనం ఇప్పుడు ఇచ్చేది మనం 399 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ మనము బ్యాక్కి టై చేసుకోవడం, ఇట్లా థ్రెడ్స్ ఇస్తారు. ఈ థ్రెడ్స్ని మనం ఇలా టై చేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి చూడండి.
ఇలా వస్తుంది మంచిగా మనకి నీట్గా మగ్గం వర్క్ అయితే అవుపడుతుంది అనమాట. ఇలా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇంకొకటి కూడా ఉంది, చాలా ఈజీ అండి. పువ్వులు అయితే బరువు అయితే అనుకుంటారు కదా, ఇవి అయితే ఏముండవు. పైన మనం వేణి అయినా ఒరిజినల్ ఫ్లవర్స్ అయినా పెట్టుకొని ఇది విత్ లైనింగ్తోని స్టిచ్ చేసి మనకి థ్రెడ్స్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కామన్గా మల్టీ కలర్. దీనికి వచ్చేసి మనకి ఇట్లా మనకి బిల్లల్లాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి వెల్వెట్ దాని మీద కుట్టారు. అండ్ మనకి ఎలా అంటే అలా ఫోల్డబుల్ అయితే అయిపోతుంది క్లాత్. మన హెయిర్కి తగ్గట్టు ఫోల్డ్ అయిపోతుంది. చిన్నపిల్లలకైనా బరువు కాకుండా ఈజీగా క్యారీయింగ్ అయితే ఉంటుంది. ఇది ఏదైనా సరే ఒక్క పీస్ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మేము తయారు చేసినయే. ఇది క్లాత్, అది వెల్వెట్, ఇది నెట్. 3 పీసెసే ఉన్నాయి, ఇంకా కూడా ఉంటాయి ఎక్స్ట్రా ఉంటే చూపిస్తాను, లేదంటే అయిపోయినా కూడా అవైనా మీకు తీసి చూపిస్తాను. ఓకేనండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Jaini Santoshi collections మిరియాల కూడా మొత్తం హ్యాండ్ స్టాక్తోనే ఉంటుంది. ఈ రాఖీకి నుంచి స్టార్ట్ చేస్తే మీరు ఎప్పుడైనా కూడా ఒక్కసారి కొంటే ఆటోమేటిక్గా ఈ ఐటెం అయితే మనతోనే క్యారీయింగ్ అయితే ఉంటుంది. ఫ్లవర్స్ కోసం ఆరాటం పడకుండా హ్యాపీగా ఒక 3 ఫ్లవర్స్ పైన అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే హెయిర్కి స్టెప్స్ లెక్కైనా ఇది పెట్టేసుకోవచ్చు అండి. చూడండి ఈరోజు ఎంత బాగుందో, ఒరిజినల్ ఫ్లవర్ లాగానే ఉంది కదా. 5 వస్తాయి బాక్స్కి ఇవి. 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, బాయ్ బాయ్.